హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం వినబోతున్న కథ అరణ్యకుడు చందమామ కథ. ఇక కథలోకి వెళదాం. అరణ్యకుడు చందమామ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు రాజకీయాలు వదిలేసి ఆటవిక పరిశ్రమలో పడితే వెనకటికి అరణ్యకుడు అనే ఆటవికుడు రాజకీయాలలో పడ్డాడు. శ్రమ తెలియకుండా నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. చంద్రగిరి రాజు అమరపాలుడంటే ఎంతలేసి రాజులకు సింహస్వప్నం. అతనితో యుద్ధం చేసి ఓడని రాజులు లేరు. అతను ఇలా అజేయుడుగా నిలబడడానికి కారణం సేనలోని ఆటవిక దళాలు. ఈ ఆటవికల కుదురు చంద్రగిరి రాజ్యంలోని కేకారణ్యాలు. అక్కడ ఆటవికుల స్థావరాలు ఉండేవి. వారికి ఒక నాయకుడు ఉండేవాడు. చంద్రగిరి రాజ్యం కోసం అతను, అతని ప్రజలు ఏం చెయ్యమన్నా చేశారు. అమరపాలుడితో ఆటవిక నాయకుడు చాలా అన్యోన్యంగా ఉంటూ అతనికి ఏటా అటవీ సంపదతో పాటు మెరికల లాంటి యువకులను సైనికులుగా కూడా పంపేవాడు. వారితోనే అమరపాలుడు తన ఆటవిక సైనిక దళాలను నిర్మించుకుని దాపులు ఉన్న ఒక్కొక్క రాజ్యాన్ని పాదాక్రాంతం చేసుకుని ఆ రాజుల నుంచి కప్పం పుచ్చుకుంటూ వచ్చాడు. ఇలా కొంతకాలం జరిగినాక ఆటవికుల నాయకుడి కొడుకు అరణ్యకుడు తమ జాతికి తీరని ద్రోహం జరుగుతున్నదని శంకించసాగాడు. ప్రతి ఏడు అమరపాలుడి మనుషులు వచ్చి అటవీ సంపదను సేనలో చేరడానికి ఆటవిక యువకులను కప్పంలాగా పట్టుకుపోతారు. అతను తండ్రితో ఒకసారి వాదన వేసుకున్నాడు. మనం రాజుకు కప్పం ఎందుకు కడుతున్నాం? ఆయన మనల్ని ఎప్పుడు జయించాడు? మన సంపదను, మన యువకులను కొల్లగొట్టి మనల్ని దరిద్రులుగా, బలహీనులుగా ఉంచే అధికారం రాజుకు ఎలా వచ్చింది? అరణ్యకుడి తండ్రి నవ్వి, రాజు వద్ద ఉన్న ఆటవిక దళాలు మనవి కావా? రాజు బలం మన బలం కాదా? రాజు మనవాడుగా ఉండగా మనకేసి ఎవరన్నా కన్నెత్తి చూడగలరా అన్నాడు. నువ్వు పొరబడ్డావు. రాజు బలం మన బలం కాదు, మన బలమే రాజు బలం. మన దళాలు లేకపోతే రాజు ఇన్ని దేశాలు జయించగలుగునా? నువ్వు నేను స్వతంత్రులం కాదు, సామంతులం. రాజు మనుషులు వచ్చి కప్పం అడిగినప్పుడు మనం ఇయ్య నిరాకరిస్తే అప్పుడు గాని నీకు నిజం తెలియదు అన్నాడు అరణ్యకుడు.
ఆటవిక నాయకుడు చాలాసేపు ఆలోచించుకుని ఆటవికల సభలో తాను నాయకత్వం వదులుకుంటున్నానని, ఇక నుంచి అరణ్యకుడు నాయకుడవుతాడని, అందరూ అతని ఆజ్ఞలు పాటించవలసి ఉంటుందని ప్రకటించాడు. తరువాత కొద్ది రోజులకే రాజు మనుషులు వచ్చి ఏటా రాజుకు పంపే వెదురు బియ్యము, చందనపు చెక్కలు, పులి చర్మాలు, ఏనుగులు, పాతిక మంది యువకులు తీసుకుపోతామన్నారు. అరణ్యకుడు వాళ్లతో ఇలా స్పష్టంగా చెప్పాడు. మేం మీకు కప్పం కట్టవలసిన అవసరం లేదు. చంద్రగిరి రాజ్యం మీది అయినట్టే మాదీను. మేము స్వతంత్ర జీవులం. కానీ మా యువకులందరూ మీ సైన్యంలో చేరి ఉన్న కారణం చేత చాలా దుర్బలులమై ఆత్మరక్షణ కూడా చేసుకోలేని స్థితికి వచ్చాం. ఇక మీదట ఈ ఏర్పాటు సాగదు. మా ఆటవిక దళాలను మాకు తిప్పి పంపమని రాజుగారికి చెప్పండి. అటవీ సంపద ఆటవికులది. రాజుగారికి దారిద్ర్యం సంప్రాప్తమైతే మా సంపద మీద ఆధారపడవచ్చు. అలాగే రాజ్యానికి శత్రుభయం కలిగిన నాడు మా సైనిక దళాలు దేశరక్షణకు పోరాడతాయి. ఈ విషయం నేను రాజుగారికి హామీ ఇస్తున్నాను. రాజుగారి మనుషులు వెళ్ళిన మర్నాడు రాజుగారి నుంచి అరణ్యకుడికి ఇలా తాకీదు వచ్చింది. ఆటవికులు స్వతంత్రులు కారు. అమరపాలుడు ఏలుబడిలో ఉన్నవాళ్ళు. ఆనవాయితీ ప్రకారం అటవీ సంపద రెండు రోజులలో చేరని పక్షంలో సేనలో ఉన్న ఆటవిక దళాల వాళ్లను ఖైదులో పెట్టి తిండి పెట్టక మార్చి చంపడం జరుగుతుంది. ఆటవికుల స్థావరాలు నేలమట్టమవుతాయి. ఇది విని అరణ్యకుడికి ఆశ్చర్యం కలిగింది. అతను రాజదూతలతో, మేం రాజుగారి సామంతులం కాము. మమ్మల్ని రాజుగారు గెలిచిన మీదట ఎవరికెవరు సామంతులో తేలిపోతుంది. కప్పం కట్టేది లేదు అని చెప్పాడు. అతను ఒక విధంగా అంచనా వేసి యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ అంచనా ఏమిటంటే, రాజు తమను గూడెం మీదకి తమ ఆటవిక దళాలను పంపితే వాళ్లను తిరిగిపోకుండా చూసుకుందామని. కానీ అలా జరగలేదు. గూడెం మీదకి వచ్చిన సైనికుల్లో ఆటవికుడు ఒక్కడూ లేడు. ఆ సైనికులను ప్రచ్ఛన్న యుద్ధంలో ఆటవికులు మట్టుబెట్టారు. చాలామంది బందీలుగా చిక్కారు. యుద్ధానికి ఆటవిక దళాలు రాలేదేం అని అరణ్యకుడు అడిగితే పట్టుబడిన సైనికులు వాళ్ళంతా ఖైదులో ఉన్నారు అని చెప్పారు. కొందరు దొంగలు కేకారణ్యంలోకి ఒక మేనాతో సహా పోతూ ఆటవికుల కంటపడ్డారు. దొంగలకు ఆటవికులకు పోరాటం జరిగి దొంగలంతా పట్టుబడ్డారు. మేనాలో ఉన్నది రాజకుమార్తె. దొంగలు నిజంగా దొంగలు కారు. అరణ్యకుడు చిత్రవధ చేస్తానని భయపెడితే నిజం బయటపెట్టారు. రాజుగారి ఏకసంతానమైన కుమార్తెను అరణ్యంలోకి తీసుకుపోయి చంపమని మంత్రివారిని నియోగించాడట. అరణ్యకుడికి ఒక్కసారిగా జ్ఞానోదయమైంది. అతని అనుమానం రూఢి అయిపోయింది. అతను మంత్రి పంపిన వారితో, రాజకుమార్తె సంగతి చూసుకునే బాధ్యత నాది. ఆమె ఇక మా గూడెం మనిషే అనుకోండి. పోతే మీరు నాకు శుభవార్త తెచ్చారు కనుక మిమ్మల్ని విడిచిపుచ్చుతున్నాను. నాది మంత్రిగారిది ఒకే ఆశయం. ఆయన్ను సింహాసనం మీద కూర్చోబెట్టడానికి నేను సిద్ధమే. నాతో సంప్రదించడానికి ఆయనను ఒక్కసారి రమ్మనండి. మా మధ్య ఒప్పందం జరగడం ఆయనకు నాకు కూడా లాభం అన్నాడు. ఈ మాట తెలుస్తూనే మంత్రి అరణ్యకుడిని చూడవచ్చాడు. అరణ్యకుడు మంత్రిని చంపేసి రాజకుమార్తెను వెంటబెట్టుకుని రాజును చూడబోయాడు. రాజకుమార్తె అపహరణము, మంత్రి చావు గురించి విని రాజు ఎంతో నొచ్చుకుని, మీ ఆటవికులు నాకు ఎన్నో విజయాలు చేకూర్చిపెట్టారు. ఇవన్నీ ఒక ఎత్తు, నువ్వు నన్ను ఒంటరిగా పెద్ద కుట్ర నుంచి కాపాడడం ఒక ఎత్తును. మంత్రి ఏమి చేస్తున్నది నేను సరిగా గమనించక పరిస్థితి విషమించనిచ్చాను. మీ ఆటవికులు నాకు సామంతులని నేనెప్పుడూ అనలేదు. నీ తండ్రి నా పైగల ప్రేమ కొద్దీ మీ సంపదను యువకులను నా వశం చేస్తూ వచ్చాడు. దాన్ని నువ్వు వ్యతిరేకించావంటే అది నీ తప్పు కాదు. మీ ఆటవిక సేనలను మంత్రి చెరలో పెట్టించడం కూడా నాకు తెలియకుండానే జరిగింది. వారిని తీసుకుపో అన్నాడు. లేదు మహారాజా, వాళ్లను మీ వద్దే ఉండనివ్వండి అని అరణ్యకుడు రాజు వద్ద సెలవు పుచ్చుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అమరపాలుడు పంపిన తాకీదు విని అరణ్యకుడికి కలిగిన అనుమానమేమిటి? గూడెం మీద దాడి జరిగిన మీదట అది ఎందుకు బలపడింది? రాజకుమార్తె ఉదంతంతో అది ఎలా రూఢి అయింది? తనలాగే మంత్రి కూడా రాజు పతనం కోరుతున్న సంగతి ఎలా తెలిసింది అతనికి? తెలిసినవాడు మంత్రిని పిలిపించి ఎందుకు చంపాడు? అంతా అయినాక అరణ్యకుడు తండ్రి నాటి ఆనవాయితీని పూర్తిగా ఎందుకు ఆమోదించాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బ్రద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు తన తండ్రి రాజు పట్ల స్నేహంతోగాక దాస్యబుద్ధితో ప్రవర్తించాడనుకోవడంలో కొంతవరకు అరణ్యకుడు పొరపాటు పడ్డాడు. కానీ ఆ పొరపాటుకు కారణం లేకపోలేదు. రాజు మనుషులు కప్పంలాగా పట్టుకుపోతున్నది అతను సహించలేక తాను నాయకుడు కాగానే దాన్ని నిరాకరించాడు. రాజు ఏం చేస్తాడో దాన్ని బట్టి తండ్రి వైఖరి నిజమో కాదో తెలుసుకుందామని అతని ఉద్దేశం కావచ్చు. కానీ రాజుగారు ఈ కప్పం కోసం ఆటవిక దళాలను ఖైదులో పెట్టి తిండికి మార్చి చంపుతానంటాడని అతను కలలో కూడా ఊహించలేదు. ఎందుకంటే ఆ దళాలను చంపుకోవటం కన్నా రాజుకు ఆత్మహత్య ఉండదు. అందుచేత అది రాజు పంపిన సందేశమేనా అని అతనికి సందేహం కలిగింది. ఆటవిక సైనికులు చెరలో ఉన్నారని మంత్రి పంపిన మనుషులు చెప్పినాక ఇది మంత్రి ఆలోచనేనని, అతను రాజును నాశనం చేయడానికి ఎత్తు వేస్తున్నాడని అరణ్యకుడు స్పష్టంగా గ్రహించాడు. తన సందేశం విని ఎప్పుడైతే మంత్రి వచ్చాడో అప్పుడే అతను రాజద్రోహి అని తేలిపోయింది. తరువాత అరణ్యకుడు మంత్రిని చంపి రాజును తమ సైనికులను రక్షించుకుని తన తండ్రి అమలు జరిపిన ఆనవాయితీ ఆమోదించడం తప్ప ఇంకా చెయ్యగలిగినది ఏమీ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, నేను వినిపించిన కథలు విని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోరుగా. ఇక ఉంటానండి, సెలవా మరి.